ఉనికి తర్వాత లేకపోతే ఇన్ని సాంగ్స్, ఇన్ని సినిమాలు చేశారు, 15 ఫిలిమ్స్ చేశారు.
హ్మ్.
మీకు బాగా గుర్తింపుని తీసుకొచ్చింది ఆర్ ఎల్స్ నేను బాగా నచ్చే వ్యక్తి నుంచి నాకు ఒక మంచి కాంప్లిమెంట్ వచ్చింది అంటే ఏ సినిమా are A song?
హ్మ్. Nallamala అండి. 'ఏమున్నావే పిల్ల' అనేది నా లైఫ్‌లో ఇంకా అదొక మైల్‌స్టోన్ అండి.
హ్మ్.
అంటే నేనెవరో తెలియని వాళ్ళకి కూడా నా పాట తెలుస్తుంది. అది అంతకంటే అదృష్టం ఇంకేముంది? ఎవరైనా ఒక ఒక హ్మ్, ఒక కళాకారుడు కోరుకునేది అదొకటేనండి. మన కళ ఒక నలుగురు గుర్తించి అది అది వాళ్ళు ఇంకా అది అంత బాగుంది అని మెచ్చుకుంటే అంతకు మించిన ఇది ఇంకోటి ఉండదండి. అండ్ ఈవెన్ రాఘవేంద్రరావు గారు ఆ నెక్స్ట్ సినిమా నేను 'వాంటెడ్ పండుగ' అని మూవీ చేశాను రాఘవేంద్రరావు గారితో.
సుడిగాలి సుధీర్ గారిది.
సుడిగాలి సుధీర్ గారి, అనసూయ గారు.
ఓకే.
ఆ సినిమాకి ఈ పాట నచ్చి రాఘవేంద్రరావు గారు నన్ను పిలిచారండి.
హుహు.
పిలిచి ఆ పాట బేస్ మీదనే నాకు ఆ సినిమా ఇచ్చారండి. 'వాంటెడ్ పండుగ' అండి.
వాహ్! అంటే వాంటెడ్ పండుగ నుంచి నేను అడగాల్సింది ఏంటి అంటే, రాఘవేంద్రరావు గారే మిమ్మల్ని స్వయంగా అన్ని లిరిక్స్ అన్నీ కూడా మీరే రాయాలి అని చెప్పారని.
అవునండి. అవునండి. అవునండి.
అంటే అంత పెద్ద వ్యక్తి దగ్గర నుంచి ఆ కాంప్లిమెంట్ రావడం అనేది నాకు చాలా గ్రేట్ అనిపించింది.
<chuckles> అవునండి. ఫస్ట్ ఫస్ట్ డే మీటింగ్‌లోనే ఆయన ఈ పాట ఎవరు రాశారు? నేనే రాశానండి. పాట రాసి కంపోజ్ చేసావు చాలా బావుంది అని పాడించి వినిపించుకొని, దాని తర్వాత కంపోజింగ్ అవుతుందండి. ఫస్ట్ నేనే రాయాలని డిసైడ్ అవ్వల. మేము లైక్ ఆహ్, ఆహ్, వేరే వాళ్ళతో రాయిద్దాము, మంచి రైటర్స్‌తో, చంద్రబోస్ గారితో రాయిద్దాము, తర్వాత భాస్కర్ భట్ల గారితో రాయిద్దాం.
హుహు.
అంటే నాకు ఎవరెవరితో అయితే రాయించుకోవాలని ఉందో నేను వాళ్ళందరితో సార్ ఇలా ఇలా రాయించుకుందాం అని అంటే చూద్దాం అంటే సార్‌కి చెప్పలేదు, మేము అనుకున్నాం.
హ్మ్.
దాని తర్వాత సార్ దగ్గరికి వెళ్ళాక సార్ ఇలా అనుకుంటున్నాం సార్, ఇట్లా కంపోజింగ్ అయిపోయాయి.
<clears throat>
తత్కారంతో కంపోజింగ్ అయ్యాక సార్ ఇలా అనుకుంటున్నాం అని అంటే, ఎందుకమ్మా వద్దు నువ్వే రాయి అన్నారు. సార్ లేదు సార్ చంద్రబోస్ గారితో వెళ్తుంది అంటే, ఎందుకంటే చంద్రబోస్ గారి అండ్ రాఘవేంద్రరావు గారి కాంబినేషన్స్ పెద్ద పెద్ద హిట్స్, అసలు మంచి మ్యూజికల్ హిట్స్, కీరవాణి గారు వీళ్ళ కాంబినేషన్లో.
హిట్స్. విత్ మెసేజ్. అవును.
సో ఈజీ టు ఆస్క్ అనమాట. రాఘవేంద్రరావు గారు వెంటనే కాల్ చేస్తారు, అయిపోద్ది.
కాంబినేషన్ వచ్చేస్తది.
చంద్రబోస్ గారితో మనం మాట్లాడుకొని రాయించుకోవచ్చు లైక్ అని అనుకున్నాను నేను.
ఓకే.
అనుకున్నప్పుడు రాఘవేంద్రరావు గారు, లేదమ్మా నువ్వు చాలా బాగా రాస్తున్నావు, నీది ఎలాగైతే నీ మ్యూజిక్ టాలెంట్ని ఎలాగైతే ఈ సినిమాతో ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం మేము అనుకుంటున్నామో, అలాగే నీ లిరికల్ టాలెంట్ని కూడా మేము తీసుకెళ్ళాలనుకుంటున్నాం.
సాంగ్స్.
అందుకని ఇవి నువ్వే రాయి, ఇవి నువ్వు రాయి, నువ్వు రాస్తే బాగుంటుంది. ఒకవేళ అప్పటికి వర్కౌట్ అవ్వకపోతే అప్పుడు పిలుద్దామన్నారు.
హ్మ్.
లక్కీగా సాంగ్స్ లిరిక్స్ అన్నీ ఇంకా ఆయనకు నచ్చినట్టుగా ఆయన స్టైల్లో, అందులో అబ్బా అబ్బా సాంగ్ కొంచెం మంచి బాగా వెళ్ళింది, అది హిట్ అయింది.
హ్మ్. హిట్ అయింది. హ్మ్.
ఆ సాంగ్ పర్టికులర్గా ఆయన స్టైల్లోనే ఉంటుందన్నమాట. ఆడియో కానీ లిరిక్స్ కానీ అన్నీ ఆయనకు నచ్చినట్టుగా ఉంటుంది.
Way of style. పండ్లు, పూలు.
సో ఆ పాట బాగా వెళ్ళిందండి. అది అలాగా ఆయన లిరిక్స్ ఎంకరేజ్ చేశారు బాగా. అంటే నేనే వద్దన్నాను, ఇంకా వద్దులేండి సార్ పెద్ద రైటర్స్తో వెళ్దామని.
ఓకే.
లేదు లేదు, నీ టాలెంట్ ఇంకా తెలియాలి అందరికీ, సో నువ్వే రాయి అని చెప్పి పర్టికులర్ ఇన్సిస్ట్ చేశారు.
అంటే ఎలా కాంటాక్ట్, మీకు ముందే పరిచయం ఉందా?
లేదండి, ఆ పాట విని దానికి సంబంధించి ఎవరో మేనేజర్ నుంచి నా నెంబర్ రాఘవేంద్రరావు గారి మేనేజర్ తీసుకొని ఆయన కాల్ చేసి ఆఫీస్కి పిలిపించారండి.
హ్మ్. అబ్బా!
కంప్లీట్లీ ర్యాండమ్, అసలు ఎవ్వరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరండి అసలు.
హుహు. అంటే నేచురల్‌గానే ఆయన కొత్త వాళ్ళని పిక్ చేయడము, కొత్త సినిమాలని.
అసలు ఆయనది గోల్డెన్ హ్యాండ్ అండి. ఆయన ఎప్పుడు మనకి ఇండస్ట్రీలో తెలిసింది ఏంటంటే రాఘవేంద్రరావు గారిది గోల్డెన్ హ్యాండ్.
హ్మ్. హ్మ్.
సినిమా ఎలా చేసింది ఏం చేసింది పక్కన పెడితే ఆయనతో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ అది ఒక 100 సినిమాలు చేసినా కూడా ఇంతటి అనుభూతి రాదండి. ఎందుకంటే ఆయన అన్ని సినిమాలు, అంత లెజెండరీ డైరెక్టర్, ఆయన ఒక రాజమౌళి గారికి, ఎంతోమంది కీరవాణి గారికి, వీళ్ళందరికీ ఆయన కాంపౌండ్ నుంచి పెద్ద పెద్ద హిట్స్.
ఓకే.
రాజమౌళి గారి ఫస్ట్ సినిమా ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఈవెన్ బాహుబలికి వన్ ఆఫ్ the producers ఆయన.
హ్మ్. అవును.
సో హీఈస్ ఎ లెజెండ్ అండి. ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎంత జాలీ అండి. ఆయన కోప్పడ్డం నేను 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 ఆ సినిమా మొత్తం జర్నీలో ఒక 6 to 7 months జర్నీలో నేను చూడలే. మీరు నమ్మరు, ఆ సినిమాకి షూటింగ్ రాజమండ్రి దగ్గర అక్కడ అరకు ఆ ఏరియాలో ఎక్కడ షూట్ చేశానండి లోపల.
హ్మ్.
ఎవ్రీడే ఆయన ఒక 1 to 2 kilometers, he is 80+, 80 years ఆయన 1 to 2 kilometers walk చేసుకుంటూ లొకేషన్కి వెళ్ళి షూటింగ్లో ఉండి ఆయన దానికి దర్శకత్వ పర్యవేక్షణ శ్రీధర్ సిరిపాన గారి డైరెక్టర్ దగ్గరుండి చూసుకొని మళ్ళీ వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగా ఎండల్లో ఆ ఏజ్కి ఇప్పటికే మనం ఒక 30 దాటితేనే ఒక 2 ఫ్లోర్లు ఎక్కాలంటేనే ఆలోచిస్తాం మనం.
మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు.
2 ఫ్లోర్స్ పైన ఇల్లు ఉంది, లిఫ్ట్ లేదంటే వద్దులే నువ్వే కిందకి వచ్చే అంటాం మనం.
హ్మ్.
అలాంటిది ఆయన ఆ హెల్దీగా ఆ ఏజ్కి సీక్రెట్ ఏం చెప్పినా అంటే నేను గమనించిన దాంట్లో పీస్ అండి, ప్రశాంతత, హ్యాపీనెస్. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఆయన రూమ్ మొత్తం అలాగా వైట్లో ఉంటుంది, ఆయన డ్రెస్ వైట్లో ఉంటుంది, చాలా ప్లెజెంట్గా హ్యాపీగా ఎప్పుడు నవ్వుతూనే ఉంటారండి. అది ఆయన సీక్రెట్ ఆఫ్ సక్సెస్, హ్యాపీనెస్. అంటే ఆయన ఎప్పుడు చెప్పడం కూడా అదే చెప్తారు, ఎందుకయ్యా ఎందుకు టెన్షన్ పడతారు, ప్రశాంతంగా ఉండండి అంటారు.
హ్మ్.
ఆయన ఎప్పుడు చెప్పడం కూడా టెన్షన్ పడకండి అంటారు. మేము ఆ సినిమా వర్క్ చేసినప్పుడు ఆయన ఆఫీస్లో ఆర్కే దాంట్లోనే పక్కన మాకు స్టూడియో ఇచ్చారు, అందులోనే వర్క్ చేసుకునేవాళ్ళం. నేను టెన్షన్ పడిపోయా, సార్ ఇంకా అవ్వలేదు ఇంకొంచెం టైం పడుతుందంటే, పర్లేదమ్మా రేపు ఇవ్వు, ఏమవుతుంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమైంది ఇప్పుడు, నేను ఎవరైనా టెన్షన్ పెడుతున్నారా అని అడుగుతారు. ఇంకా లేదు సార్ అంటే టైం అనుకున్న టైం కావలేదంటే, అవ్వకపోయి నీ క్రియేటివిటీ అనుకున్న టైంకి ఎందుకు అవుతుంది, అదేమైనా కాఫీ వెంటనే కలుపుకొని ఇవ్వడానికి, చక్కగా హ్యాపీగా పీస్ఫుల్గా చేయి అదే అవుద్ది అని అంత ఎంకరేజ్ చేశారండి.
ఆ! అబ్బా!
ఇది లెజెండ్ ఫర్ ఏ రీజన్ అండి. ఊరికనే లెజెండ్ అనం కదా, లెజెండ్. ఆయనతో వర్క్ చేయాలండి. ఆయనతో వర్క్ చేస్తే చాలు. లక్కీగా నాకు ఆ అదృష్టం వెరీ స్టార్టింగ్ స్టేజ్లో వచ్చింది. So happy for that.
Wow! నిజంగా అంటే అవకాశం అనేది చాలా తక్కువ మందికొస్తది. అదే అవకాశం వెనక ఏ బ్యాక్‌గ్రౌండ్ లేకుండా డైరెక్ట్‌గా ఒక సాంగ్‌ని చూసి పిలిచారు. అన్ని సాంగ్స్ మీరే చేయమన్నారు అంటే నిజంగా గ్రేట్ థింగ్. అంటే ఆ సినిమా తర్వాత మళ్ళీ ఏదైనా అవకాశం గాని అలా?
వచ్చిందండి. ఆ సినిమా తర్వాత మళ్ళీ నేను I hate love అని ఒక సినిమా చేశాను. దాని తర్వాత బిఫోర్ మ్యారేజ్, ఇంకా అలా చాలా సినిమాలు చేశాను.
హ్మ్. యాహ్! హ్మ్. బిఫోర్ మ్యారేజ్‌లో కూడా ఎర్లీ మార్నింగ్ లేవాలి ఆ లిరిక్స్ నాకు బా నచ్చాయి.
అవునండి. <chuckles> చాలా అంటే లైక్ మాకు ఆ సిట్యుయేషన్ కూడా ఎలా ఉంటుందంటే, డైరెక్టర్ అది నేనే రాశాను.
ఓకే.
డైరెక్టర్ గారు చెప్పడం, ఇప్పుడు టీనేజ్ అమ్మాయిలు కాలేజ్కి వెళ్తుంటారు. సో వాళ్ళకి ఏమనుకుంటారు అని అంటే అందరూ హ్యాపీ లైఫ్, హ్యాపీ గోయింగ్ ఏముంటుంది అసలు, అమ్మాయిలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు అంటారు. వాళ్ళల్లో ఒక చిన్న ఒకటి ఉంటుంది, ఒక భయం ఉంటుంది.
భయం.
ఒక రొటీన్ లైఫ్ అందరూ చెప్తున్న హ్యాపీ లైఫ్ మెయిన్ మాకు కనిపించట్లేదు, మరి అందరేమో హ్యాపీ లైఫ్ అంటున్నారు, మరి మాకెందుకు లేదని ఒక తెలుసుకోవాలనే ఇది ఉంటుంది. సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. మంగ్లీ గారు పాడారు, అసలు చాలా బాగుంటుంది ఆ సాంగ్. అంటే లిరికల్గా నాకు చాలా ఇష్టం ఆ పాట. నేను రాసిన దాంట్లో కూడా ఎర్లీ మార్నింగ్ లేవాలి, కాలేజ్కి వెళ్ళాలి, కష్టాలు, జనాలు అందరూ చూస్తూ ఉంటారు, ఆ చూసిన చూపుల్ని మేము భరించాలి, తట్టుకోవాలి.
అవును. హ్మ్. కష్టాలు, సోకులు.
ఇవి ఎవరికి బస్సు ఎక్కి బస్సులో బాక్సులు కట్టుకోవాలి పొద్దున్నే లేచి.
బస్సెక్కాలి, బాక్సులు కట్టుకోవాలి. యాహ్!
కళ్ళల్లో ఉన్న కలర్ఫుల్ లైఫ్ కళ్ళ ముందు ఎందుకు కనబడట్లేదు అనే కాన్సెప్ట్ నేను <chuckles> మీకేం కనిపిస్తుంది, మాకు కనిపించట్లేదు అని ఉంటుంది మాట.
మీకేం కనిపిస్తుంది? యాహ్!
చాలామంది కనెక్ట్ అయ్యారండి దానికి. అంటే ఎందుకంటే every teenage girl or working ఉమెన్కి తెలుస్తుంటుంది కదా ఆ కష్టాలు ఏంటి అని. బయట వాళ్ళకి ఏం తెలుస్తుందండి, ఎవరికి బయట నుంచి ఏం తెలియదు.
హ్మ్.
ఇప్పుడు అందరూ అంటే ఒక మాట చెప్పేస్తే సరిపోద్ది అనేలా ఉంటారు, కానీ పడేవాడికే తెలుస్తుంది బాధ అన్నట్టు అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది.
పడ్డ కష్టం.
<chuckles>